క్రికెట్ కావాలన్నా ఎవరికి కావాలన్నా క్రికెట్ ఇప్పుడు కాకపోతే వచ్చే ఇయర్ పెట్టుకుంటాం, వచ్చే సంవత్సరం అన్నా పెట్టుకుంటాం కదా. ఇది కాదు, ఫస్ట్ దేశం గురించి ఏమైతుంది, దేశం అది చూడాలి ముందు. క్రికెట్ మ్యాచ్ ఇది కాదు, సినిమాలు క్రికెట్ ఇవి కాదు కావాల్సింది. ఆడ అంత పెద్ద యుద్ధం జరుగుతుంది, అదేం చేయాలి దాని గురించి మాట్లాడాలి. క్రికెట్ అంటే ఎవరికి కావాలన్నా క్రికెట్, దానివల్ల ఎంతో మంది సూసైడ్ చేసుకుంటుండ్రు, ఎంతో మంది అప్పుల పాలవుతారు. బెట్టింగ్ మీద బెట్టింగ్. ఆయన ఈసారి సిక్స్ కొడతాడు, ఆయన ఇప్పుడు ఫోర్ కొడుతుండు, ఆయన విరాట్ కోహ్లీ ఫోర్ కొడుతుండు, ధోని సిక్స్ కొడుతుండు, లేకపోతే ఇంకోళ్ళు ఎవరెవరు ఉన్నారు కదా, చాలా మంది ఉన్నారు. ఇది కాదన్న మాట్లాడాల్సింది, నువ్వు కరెక్ట్ కాదు. బంద్ చేయండి ఐపీఎల్. బంద్ చేస్తే నష్టం ఏముంది? ఎవరికి నష్టం? మీరు సంపాదించింది గిట్ట ఎవరికైనా పేద ప్రజలకి 10 రూపాయలు దానం చేసిన వాళ్ళు అన్న వీళ్ళు, వాళ్ళ గురించి అన్న మాట్లాడేది నువ్వు. నా దేశం ఈరోజు బార్డర్ లో ఎంతో మంది నువ్వు ఉగ్రవాదులని వచ్చి ఇక్కడికి వచ్చి చంపేసి వెళ్ళిపోయినరు. నా అమాయకుల ప్రజల ప్రాణాలు తీసిన నా కొడుకులు వాళ్ళు దొరకలేదు. దాని గురించి మాట్లాడాలంటే ఐపీఎల్ కావాలి. నువ్వు మాట్లాడేది గిట్ట బాగాలేదన్న నా కోపం వస్తుంది. ఎవరిని కావాలన్నా నీకు క్రికెట్ ఆడితే నీకేమైనా ఉపయోగమా? నాకేమైనా ఉపయోగమా? పేద ప్రజలకు ఎవరికైనా ఉపయోగమా? పేద ప్రజలకు ఎవరైనా దానం చేసిండ్రా? చేయలేదు కదా. దాని గురించి అన్న మాట్లాడేది నువ్వు కరెక్ట్ కాదు.
ఓకే, అయితే ఇప్పుడు మ్యాచ్ అనవసరం అంటే ససేమిరా అనవసరం.
ఎందుకన్నా ఎవరికి ఉపయోగం అన్నా మ్యాచ్? మళ్ళా అదే క్వశ్చన్ అడుగుతున్నావు అన్నా, రిపీట్ చేయకన్నా.
Okay, thank.
Thank you.